Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి కొత్త కరెంట్ కుక్కర్ అండి. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. అయితే మీలో చాలా మంది కూడా కరెంట్ కుక్కర్ అంటే ఏంటి, దాంట్లో ఏమేమి ఉంటాయి అనే విషయం తెలియదు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ కరెంట్ కుక్కర్ గురించి కూడా మాకు తెలియదా, ఇది కూడా నేను చెప్పాలనే అభిప్రాయంతో కనుక మీరుంటే దయచేసి వీడియోని స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి కొత్తదండి కరెంట్ కుక్కరు. నార్మల్ గా అయితే నేను కరెంట్ కుక్కర్లు ఎక్కువగా రైస్ కుక్ చేయను, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి ఇద్దరు కూడా, మళ్ళీ హెల్త్ గా వాళ్ళకి పడుతుందా లేదని కరెంట్ కుక్కర్ ఎక్కువగా యూజ్ చేయను. చాలా వరకు స్టవ్ మీద వండేస్తాను. ఫస్ట్ టైం గ్యాస్ అయిపోవడంతో కరెంట్ కుక్కర్ ని యూజ్ చేద్దామని చెప్పేసి కరెంట్ కుక్కర్ అయితే తీసాను. సో ఎలాగో తీస్తున్నాను కదా అని కరెంట్ కుక్కర్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఎలా ఉంటుంది ఏంటి ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేయాలనిపించింది, అందుకనే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి బటర్ఫ్లై కంపెనీదండి కరెంట్ కుక్కర్, బటర్ఫ్లై కంపెనీకి సంబంధించిన కరెంట్ కుక్కర్. స్టార్టింగ్ మనం పెట్టే ఓపెన్ చేయగానే ఈ రకంగానే ఉంటదండి. సో బాక్స్ తో ఎందుకు ఓపెన్ చేయడం అని ఈ రకంగా నేనైతే ఓపెన్ చేస్తున్నా. ఇదే ఫస్ట్ అండి ఓపెన్ చేయడం. సో పైన మూత అయితే ఈ రకంగా ఉంటదండి. బయట ఎలా ఉంటదంటే మీకు అంతా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ బటర్ఫ్లై ఉండి కింద కుక్కు, ఇక్కడ వామ్ అని ఉంది చూసారు కదా. కుక్ అంటేనేమో మనం రైస్ వేసిన తర్వాత ఇక్కడ లైట్ కనుక వెలిగితే రైస్ అనేది కుక్ అవుతుంది, అంటే అన్నం ఉడుకుతుంది. అదే వామ్లో గనక మనము బటన్ ప్రెస్ చేసాము అంటే రైస్ అనేది వేడవుతుందండి. అంటే చల్లబడిపోయిన రైస్ ఉంటే అది వేడవుతుంది, అంతే తప్ప అది ప్రెస్ చేయడం వల్ల మనకు రైస్ అనేది కుక్ అవ్వదు. సో కింద ఉంది కదండి బటను, ఆ బటన్ని మనము ప్లగ్ పెట్టేసిన తర్వాత అటు ఇటు సరి చేసుకోవాలి. మీకు కుక్ ఆప్షన్ కావాలంటే ఆ బటన్ని పైకని, వామ్ ఆప్షన్ కావాలంటే కిందకని ఈ రకంగా మనం సెట్ చేసుకోవాలి. మనకి ఏ ఆప్షన్ కావాలో ఆ ఆప్షన్ సెట్ చేసుకుంటే అక్కడ లైట్ అనేది వెలుగుతుంది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మూత తీయగానే దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ వచ్చేసి చార్జర్ ఉందండి, అంటే కనెక్టర్ రైస్ కుక్కర్ కి. అదే విధంగా మనకు ఉన్నటువంటి ఛార్జింగ్ పాయింట్ ఉంటది కదా, దానికి ఒక కనెక్టర్ టైప్ లో ఒక ఛార్జింగ్ ప్లగ్ ఇస్తారు. దాని తర్వాత ఇలా ఒక బౌల్, ఈ బౌల్ దేనికంటే మనము రైస్ ని కొలతలు వేస్తాం కదా, సో అలా కొలవడానికి అలాంటి చిన్న బౌల్ అనేది ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి రైస్ తిప్పుకోవడానికి ప్లాస్టిక్ ఒక గెరిటె టైప్ లో ఇచ్చారు. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇది ఒక రేక్ టైప్ లో ఉంటదండి. మనం రైస్ పెట్టే ముందు ఇది అడుగును సెట్ చేసుకోవాలి. దీని మీద మనకు రైస్ అనేది ఉడుకుతుంది. ఇది గనక లేకపోతే కింద హీట్ కి అన్నం మాడిపోతుందండి. సో అందుకని తప్పనిసరిగా యూజ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఉన్నటువంటి గిన్నెలు రెండు ఇస్తారండి. కొద్దిగా రెండు ఒకే సైజులో ఉన్నటువంటి గిన్నెలు రెండు ఇస్తారు. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను. దాంట్లో ఒక సైడ్ ఏమో లీటర్లు, ఇంకొక సైడ్ కప్స్ అని అక్కడ నోట్ చేసేసి ఉంది. ఇది లోపలేమో ఇది బటర్ఫ్లై కంపెనీ అని చెప్పేసి దాని మీద దాని లోగో అయితే ఉందండి. నెక్స్ట్ సేమ్ రెండోది కూడా సేమ్ అలానే ఉంది. ఈ రెండు ఒక దాంట్లో ఒకటి ఏ రకంగా పెట్టినా రెండు కూడా సెట్ అయిపోతున్నాయండి. మనం వండేటప్పుడు రెండు యూజ్ అవ్వు. ఈ రెండు ఆల్టర్నేటివ్ అండి. ఇది అయిపోయిన తర్వాత అది, అది అయిపోయిన తర్వాత ఇది అని వాడుకోవడానికి రెండు అనేవి మనకి ఇస్తారు. సో రెండింటిని పెట్టి మనం వండమండి, ఒకటి మాత్రమే పెట్టుకుంటాం, ఇంకొకటి మనకి స్క్వేర్ కింద ఉంటది. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ లోపల ఏ రకంగా ఉందో చూద్దాం. దీని లోపల అయితే దీన్ని మనం వాష్ చేయము, దీన్ని మనం ఏం చేయమండి, ఓన్లీ క్లీన్ చేస్తాం అంతే. ఏదైనా క్లాత్ తీసుకుని మనం శుభ్రం చేసేదల్లా ఇప్పుడు ఉన్నాయి కదండి గిన్నెలు, అవి మాత్రమే లోపల బయట అంతా కూడా.
శుభ్రం చేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి కుక్కర్ బయట ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇది బటర్ఫ్లై కంపెనీ అని ఇక్కడ ఏయో కొన్ని మ్యాటర్ అయితే రాస్తుంది. అలాగే లోపల వార్నింగ్ కూడా రాస్తుంది. వార్నింగ్ ఏంటంటే మీ దగ్గర గిన్నెలు ఉన్నాయి కదా, అవి కనుక ఒకవేళ పాడైపోతే సేమ్ కంపెనీ మీరు యూజ్ చేయాలి తప్ప నార్మల్ గా ఏ కంపెనీ పడితే యూజ్ చేస్తే చాలా డేంజర్ అని అక్కడ రాస్తుంది. దాన్ని వార్నింగ్ అని రాస్తుందండి. సో ఇప్పటి వరకు మీరు కరెంట్ కుక్కర్లు ఏ కుండ అయినా పర్లేదు, ఏ దాకైనా పర్లేదు, ఏదైనా పర్లేదు అని యూజ్ చేయొద్దు. వాళ్ళు ఏదైతే ఇచ్చారో అది మాత్రమే యూజ్ చేయండి. చూసారు కదా వార్నింగ్, అంతేనండి. ఆ కరెంట్ కుక్కర్ లోపల ఎలా ఉంటుంది, దీంట్లో టైప్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మీకు ఏది కావాలో అదైతే తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఓన్లీ కుక్ అయ్యే కరెంట్ కుక్కర్ కావాలా, లేకపోతే ఓన్లీ కుక్ అయ్యి తర్వాత వామ్ అయ్యే కరెంట్ కుక్కర్ కావాలా అనేది మీకు తెలియాలని ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నా. చాలా మంది కూడా కరెంట్ కుక్కర్ని ఎలా యూజ్ చేయాలి, కరెంట్ కుక్కర్ లోపల ఏముంటుంది అనే విషయం తెలియదండి. అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే చేశాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.